తెలంగాణ రాష్ట్రంలో గత 10 ఏళ్లుగా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న నేపథ్యంలో ప్రస్తుతం హన్వాడ మండల కేంద్రంలోని ఇక్కడ గ్రామ సర్పంచ్ మనతో ఉన్నారు. అయితే గత 5 ఏళ్ల పాటు ఇక్కడ అభివృద్ధి ఎలా సాగింది, ఇక్కడ ఎలాంటి డెవలప్మెంట్ సాగింది గత ప్రభుత్వంలో, ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎలాంటి డెవలప్మెంట్కు నిధులు కూడా అందాయో ఆరు మాటల్లోనే తెలుసుకుందాం. అన్న నమస్తే. అయితే ముఖ్యంగా గత 5 ఏళ్ల పాటు ఇక్కడ ఎలాంటి డెవలప్మెంట్ మీ ఆధ్వర్యంలో చేశారు ఇక్కడ?
ఒక 6 నెలలకు పల్లె ప్రగతి అనే కార్యక్రమం వచ్చింది. పల్లె ప్రగతి అంటే ఊళ్ళో ఉన్న కంప చెట్లు కానీ, ఊళ్ళో ఉన్న చెత్త చెదారం కానీ అవి మొత్తం తీసేయడం జరిగింది. పల్లె ప్రగతి కార్యక్రమంలో 200 ఇండ్లు డిస్మెంటల్ చేసినాము. 4 సార్లు, 4, 5 సార్లు, 5 సార్లు చేసినాము. పల్లె ప్రగతిలో ఉన్న కంప చెట్లు కానీ చెత్త చెదారం కానీ తీసేయడం జరిగింది. తర్వాత అభివృద్ధి కార్యక్రమాలు స్టార్ట్ అయినాయి. సీసీ రోడ్ 2,50,00,000తో సీసీ రోడ్లు వేయడం జరిగింది. 1,50,00,000తో డ్రైనేజీలు కట్టడం జరిగింది. ఇంకా వీధి లైట్లు కూడా స్తంభాలు కూడా ఒక 250 స్తంభాలు పాతించినాము. పాతించి లైట్లు వేయడం జరిగింది.
అయితే ముఖ్యంగా 10 ఏళ్ల పాలనలో మీరు ఒక 5 ఏళ్ల పాటు ఇక్కడ అధికారంలో ఉన్నారు. అయితే మీ ఆధ్వర్యంలో ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం యొక్క పాలన ఎట్లా ఉందండి?
టీఆర్ఎస్ పాలన మంచిగానే ఉంది, పాలన బాగాలేదనేది. మా దగ్గర స్కూల్ ఉండే, స్కూల్ కూడా హై స్కూల్కు మొత్తం కాంపౌండ్ వాళ్ళు, మళ్ళా ఇది మన ఊరు మన బడి కింద ఒక 40 లక్షలు వస్తే మొత్తం ఫర్నిచర్ కానీ మొత్తము కాంపౌండ్ వాళ్ళు 20 లక్షలు అలాగా టోటల్ ఒక హై స్కూల్కే ఒక 70 లక్షల వరకు ఖర్చు చేసి దాన్ని
ముఖ్యంగా శ్రీనివాస్ గౌడ్ కూడా మోడల్ స్కూల్ ఇక్కడనే మొదటగా కూడా ఓపెన్ చేయడం జరిగింది.
నేను చెప్తా, హై స్కూల్ ఒకటి చేసాం. తర్వాత ఇక్కడ ఒక 75 లక్షలతో మోడల్ స్కూల్, ప్రైమరీ స్కూల్ చేయడం జరిగింది. ఉర్దూ మీడియం కూడా దాన్ని కూడా కాంపౌండ్ వాళ్ళు అవన్నీ పని చేయడం జరిగింది. బడి విషయంలో చాలా ప్రగతి ఉంది, చాలా కేర్ తీసుకున్నాడు.
కేర్ తీసుకున్నారు ముఖ్యంగా. ముఖ్యంగా
ఒకప్పుడు శిథిలావస్థలు ఉండే మనకు ప్రైమరీ స్కూల్ మొత్తము కూలి పడుతుండే.
కూలిపోయే పరిస్థితిలో ఉన్నారు.
ఆయన పోయి మేమే చెప్పినాము, నేను మా ఉప సర్పంచ్ మా ఎంపీటీసీలు అందరం తీసుకుపోయి ప్రజాప్రతినిధులు తీసుకుపోయి సార్ ఇట్లా ఉంది పరిస్థితి అంటే ఆయన ఎంబడే నిధులు పెట్టి స్కూల్ గ్రాండ్గా, మీరు పోతే మెయిన్ రోడ్ మీద ఉంది స్కూల్ కూడా, హై స్కూల్ కూడా మంచిగా ఉంది.
బాగుంది.
మీరు హై స్కూల్ కూడా చూడండి, కాంపౌండ్ వాళ్ళు లేకుండే మా మంత్రి గారు హై స్కూల్ కూడా చాలా కాంపౌండ్ వాళ్ళు పెట్టించి లోపల డైనింగ్ కానీ లోపల మొత్తం రిపేర్ కానీ చేయడం జరిగింది మన ఊరు మన బడిలో.
ముఖ్యంగా ఇప్పుడు గత 3 నెలల క్రితమే ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా తెలంగాణలో వచ్చింది.
అవును.
ఇప్పుడు వీళ్ళు మీకు ఎలాంటి అభివృద్ధికి సహకరిస్తున్నారు? ఇప్పుడు వీళ్ళ పాలన ఎట్లా ఉంది ఇక్కడ తెలంగాణలో?
ఇప్పుడు అభివృద్ధి అంటే మనం ఇప్పుడే కదా స్టార్ట్, 2-3 నెలల్లో ఏం చెప్పలేము కదా. మనకు ఒక సంవత్సరం అయితే దాని ఏందని అర్థమవుతుంది. ఇలా 2 నెలల్లో ఏం చేయలేం కదా మనం కూడా. మనం కూడా వాళ్ళని అప్పుడే విమర్శించడానికి ఆస్కారం లేదు కదా, టైం ఇవ్వాలి కదా.
అయితే మీకు ఇంకా ఏమన్నా మిగిలిపోయిన వర్క్స్ ఏమన్నా ఇక్కడ ఉన్నాయా? అదే విధంగా మీకు పెండింగ్ బిల్లులు ఏమన్నా ఇంకా ఉన్నాయా ఇక్కడ?
మాకు ఒక 30-35 లక్షల వరకు పెండింగ్ బిల్లు రావాలి. అట్లా
ఇప్పుడు ఈ ప్రభుత్వం ఎట్లా సహకరిస్తుంది ఆ పెండింగ్ బిల్లులకు కూడా?
అదే చెప్తే ఇంకా ఇప్పటి వరకు అయితే ఏం లేదు, ముందర ఏమి ఇస్తారో మనకు అర్థమవుతుంది. అట్లా
ఇప్పుడు వీళ్ళ పాలన కూడా ఎట్లా భవిష్యత్తులో కూడా ఎట్లా మంచిగా ఉంటుందంటారా, లేకపోతే ఏమన్నా విమర్శ కూడా చేస్తారా?
మనం మంచిగా ఉంటుందని ఆశిద్దాం దాంట్లో, కాకుంటే ఇక మనం ఏం చేయలేం కదా.
దాని మీద ప్రజలే తిరగబడతారు కదా. ఇప్పుడు పాలన మంచిగా ఉంటే వాళ్ళకి అనుకూల సానుకూలంగా ఉంటారు, లేకపోతే ఇగో ధర్నాలు, రాస్తారోకోలు, ఉద్యమపరంగా పోవాల్సింది కదా. ఇప్పుడు ఇప్పటివరకు ఇంకా రైతు బంధు వేయలే, రైతులే కదా. సరే, ఉద్యోగస్తులకు నెలకు జీతాలు ఇస్తున్నాం, రైతులకు రైతు బంధు ఇవ్వాలి కదా, వాళ్ళు వ్యవసాయం చేసుకోవాలి కదా. అది కూడా ఇంతవరకు వేయలే, ఇంకా 5 ఎకరాల వరకు వేసిండ్రు, ఇంకా వేయలే మిగతాయి.
అయితే ముఖ్యంగా ఇక్కడ హన్వాడ మండల కేంద్రంలో కూతవేటు దూరంలో కూడా ఇక్కడ ఒక టెంపుల్ ఉంది. ఈ టెంపుల్లో మీకు ఎలాంటి డెవలప్మెంట్ కూడా ప్రభుత్వం సహకరించింది? ఇక్కడ మీరు ఒక కమిటీగా కూడా ఏర్పడి ఈ గుడికి డెవలప్మెంట్ చేయాలనే ఆలోచనలో కూడా ఉన్నారు.
సార్, ఇప్పుడు మేము గతంలో ఏముందంటే ఇక్కడ ఏమి ఒకప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు జాతర గ్రాండ్గా జరిగేది, పెద్ద ఎత్తున జనాలు వచ్చేది, రెండు మూడు ఊర్లకి వెళ్ళి మొత్తం చుట్టుముట్టు ఊర్లలో అందరూ వచ్చేది. తర్వాత కనుమరుగైంది. మేము సర్పంచ్ అయిన తర్వాత మా ఎంపీటీసీ గారు, మేము, మా ఉప సర్పంచ్, మా వార్డు మెంబర్ ఒక ఇలా కమిటీ వేసుకొని ప్రతిసారి ఇక్కడ జాతర కానీ, మేము జమ్మి కూడా ఉంది కదా, జమ్మి పండుగ కూడా ఇక్కడికి వస్తాం.
దసరా
దసరా పండుగ ఇక్కడికి వస్తాం. తర్వాత ఇంకోటి ఇది ఉంది కదా, ఇక్కడ మేము ఒక బోర్ వేసి, ట్యాంక్ కూడా అది మా నాయన పేరు పెట్టేసి కట్టించాం.
శివస్వాముల కోసం.
శివస్వాముల కొరకు ఇక్కడ ఇప్పుడు మనకు శ్రీశైలం పాదయాత్ర అవుతుంది కదా, వాళ్ళు ఇక్కడ స్నానాలు చేయడం కూడా, నీళ్ళు ఉంటే మనకు కొద్దిగా డెవలప్మెంట్ అవుతుంది.
అవునవును.
మేము కూడా ఇక్కడ ఈయన సిద్ధాంతం తోలుకొచ్చి కూడా చూపించినాం, ఎట్లా అనేది ఒక ప్లాన్ కూడా వేయించినాం దీనికి. కాకపోతే ఇక నిధులు కొద్దిగా కాలే. ఇంకోటి మేము ఊళ్ళో కూడా బొడ్రాయి పండుగ చేసినాం. జనాలతో కొద్దిగా వసూలు చేసి మేము కూడా 8 లక్షల రూపాయలు ఇచ్చినాం. మా ఎంపీటీసీ 80,000 ఇచ్చిండు. 80,000 ఇచ్చి టోటల్ ఒక 15 లక్షల వరకు ఖర్చు అయింది. 3 రోజులు అన్నదానం చేసి, ఒకటి ఏంటంటే పోషమ్మ గుడి లేకుండా మంచిగా పల్లె ప్రగతి చేసి మంచి మంచి ఆడ చేసినాం. అన్ని గుళ్ళు ఆడ ఈదమ్మ గుడి, జంబులమ్మ గుడి, చెరువు కట్ట మీద గుడి ఉంది, ఆ గుడి, కట్ట మీద మైసమ్మ ఉంటుంది, ఆ గుడి కూడా కట్టినాం. అవన్నీ గుళ్ళు టోటల్ మొత్తం ఆడ ఇంకోటి ఏంటంటే సీసీ రోడ్లు వేసినాం.
మొత్తానికి టెంపుల్స్ డెవలప్మెంట్ అనేది విస్తృతంగా
ఆంజనేయ స్వామి గుడి ముందల వెనకాల ఊళ్ళో 2.5 కోట్లతో సీసీ రోడ్లు వేసినాం కదా, గుళ్ళకాడ కూడా మెయిన్ కాన్సెప్ట్ తీసుకున్నాం. అంటే అందరం పోయి గుళ్ళకానే కదా మొక్కేది మనకు అట్లనే. ఇంకోటి శివాలయం కాడ వేసినాం, ఆడ ఒక ఐమాక్స్ లైట్, ఆరు ఐమాక్స్ లైట్ అన్ని గుళ్ళకానే పెట్టినా. ఇప్పుడు మూడు ఫిట్ చేసి ఇంకా మూడు ఫిట్ చేస్తారు త్వరలోన. రోడ్లు కూడా వేసినాం. అంటే ఊళ్ళో ఈ కమిటీ పరంగా కాకుండా కూడా ఈ దేవాలయాల పరంగా కూడా దైవభక్తితో అందరికీ అవసరమే కదా అన్నట్లు అక్కడ కూడా వేసినాం.
ముఖ్యంగా మీ హన్వాడ పంచాయతీ పరిధిలో ఇంకేమన్నా బలమైన సమస్యలు ఏమైనా ఉన్నాయా?
మెయిన్ అంటే ఇప్పుడు గుళ్ళ పరంగా అంటే ఇది మెయిన్ సార్. ఇక ఇది పురాతన గుడి, కమేన్ అయిపోయినాయి. ఇదైతే చేయాలని మా కాన్సెప్ట్ చాలా ఉంది. ఇక్కడ కూడా మేము ఎంత తిప్పలు పడ్డా బలమైతే వస్తలేదు, ఏంది అని మాకు అర్థమవుతలేదు. చాలా చేస్తున్నాం కానీ ఈడ పని వర్క్ స్టార్ట్ అవుతలేదు. ఏమైనా కానీ నేను ఈడ ట్యాంక్ అయితే కట్టించిన, నీళ్ళు ఉంటే ఏదైనా, బోరు నీళ్ళు ఉంటే ఏదైనా కొద్దిగా అవుతుందని. ఇప్పుడు ఈడ అయ్యప్ప స్వాములు కూడా ఏమన్నారంటే, మేము ఒక చిన్న రూమ్ వేసుకొని ఇక్కడ ఉంటే మంచిగా ఒకతను వచ్చి ఉన్నామంటే ఒకటి థాట్ వస్తుంది, అరే ఈడ ఏదో ఒకటి చేయాలని ఒకటి 10 మంది డిస్కషన్ వచ్చి కూర్చున్నాం అనుకో, ఇక్కడ వాతావరణం కూడా ఎంత ప్రశాంతంగా ఉంది, ఎంత మంచిగా అనిపిస్తుంది. అట్లా వాళ్ళు అన్నారు. వాళ్ళు కూడా ఇక్కడ ఏదో ఒక రూమ్ వేసుకుంటామన్నారు. ఇది మెయిన్ ఇట్లా ఉంది కదా, దీని లెవెల్గా ఒకటి మనకు మండపం వేద్దామని చూస్తున్నాం. గుడి మీదకి వెళ్ళి ఈడి వరకు మండపం వేసి ఇంతవరకు తీసుకొని మీద వేద్దామని చూస్తున్నాం. కరెక్ట్.
ఒక్కసారి పనులు స్టార్ట్ అయితే ఆటోమేటిక్గా డెవలప్మెంట్
ఈ బేస్ ఉంది కదా, ఇదంతా మొత్తం బేస్మెంట్ ఇట్లా కట్టి అదే లెవెల్ మట్టి కొట్టి కరెక్ట్ లెవెల్ చేసి పైన మంటపం అయితే ఒక లుక్ వస్తుందని ఆలోచిస్తాం. ఆడ ఇది ఉంది కదా మంటపం, ఆడ ఒకటి అది ఉంటుంది కదా మనకు అది.
కమాన్.
కమాన్ కూడా 60 మీటర్ల దగ్గర ఉంది. వచ్చిన కూడా ఏమైనా కొద్దిగా అన్నం తిందాము. ఇప్పుడు మనకు పాదయాత్ర అవుతుంటుంది శ్రీశైలం పాదయాత్ర అవుతుంది, ఈడ వచ్చి కూర్చొని తిన్నీకి బాగుంటుంది.
ప్లేస్ కూడా చాలా విశాలంగా
విశాలంగా ఉంది. వచ్చి కూర్చొని ఎవరు పోయినా అక్కడికి వెళ్ళైనా మొక్కిపోతుంటారు.
ఈ టెంపుల్ కు ఎన్ని ఎకరాల స్థలం ఉంది ఇక్కడ?
జాగా లేదు, మేము చూసినాము. టెంపుల్ కూడా ఇది 30 గుంటలు ఉంది భూమి అంతే.
అంతే.
వాళ్ళు పట్టా చేసుకున్నా లేదు, మేము రికార్డులో చూస్తే ఇంకా మండల ఆఫీస్ చూస్తే మాత్రం 30 గుంటలు ఉంది. ఎవరి పేరు మీద లేదు. ఈ
అయితే ఇక్కడ ఉన్న ప్లేస్ వాళ్ళని కూడా అడిగి రేపు భవిష్యత్తులో ఏమన్నా ఈ టెంపుల్ కి ఇవ్వాలనే ఆలోచన ఉందా?
చేయాలనేది మాకైతే కాన్సెప్ట్ బాగుంది. దీన్ని చైర్మన్ కూడా మా ఎంపీటీసీ పెంటయ్య గారు ఉంది.
ఓకే ఓకే
మేము ఇద్దరం కలిసి ఒకసారి జాతర జరగకుండే దీనికి సున్నం వేయడం కానీ పెయింట్ వేయడం మా మేమే చేస్తున్నాం.